ఓం నమః శివాయ. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో పసుపుతో ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం అనేది వరిస్తుందండి. చాలామంది ఎంత కష్టపడి పనిచేసినా తీవ్రమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు గ్రహాల దోషాల వల్ల కూడా వారు చెడు సమయాలను చూడవలసి వస్తుంది. అయితే అటువంటి వారు ఆర్థిక లాభాలు పొందడానికి, డబ్బులకు లోటు లేకుండా ఉండడానికి కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రంలో పసుపుకు చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. ఇంట్లో పసుపును ఉపయోగించడం పవిత్రమైనదిగా చెబుతారు. పసుపు మీ లైఫ్లో ఉన్న అన్ని ఇబ్బందులను తొలగించగలదు. పసుపుతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీపై డబ్బు వర్షం కురిపిస్తుందండి. పసుపుతో కొన్ని పరిహారాలు చేస్తే పట్టిందల్లా కొంగు బంగారంలా మారుతుందని పండితులు చెబుతున్నారు. పసుపుతో ఏం చేస్తే, ఎలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోతో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే మీరు గురువారం రోజున ఐదు పసుపు కొమ్ములను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీరు డబ్బు పెట్టే స్థలంలో ఉంచండి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి మీపై డబ్బు వర్షం కురిపిస్తుంది. ప్రతి నెల ఈ పసుపు మూటను పవిత్ర స్థలంలో పాతిపెట్టండి. ఇంటి ప్రవేశ ద్వారంపై పసుపుతో స్వస్తి గుర్తు చేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతారు. హిందూ విశ్వాసం ప్రకారం ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూజ గదిలో దేవుని ముందు పసుపును సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపుని తిలకం రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా శుభమే జరుగుతుంది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్ళల్లో పసుపుతో పాటు ఒక నాణెం వేయాలి. నీళ్లు చల్లటం పూర్తయిన తర్వాత ఆ నాణెం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా కూడా ఉంటాయి. పసుపు కలిపిన అక్షింతలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే డబ్బు ప్రవాహము పెరగడమే కాకుండా ఆగిపోయిన మీ డబ్బు కూడా తిరిగి వస్తుంది. మీ పనులు చాలా కాలంగా ఆగిపోయి వాటిని పూర్తి చేయాలి అనుకుంటే గురువారం నాడు పేదలకు పసుపు రంగులో ఉన్న లడ్డూలు దానం చేయడము చాలా ప్రయోజనకరము. ఈ పరిహారంతో మీ ఆగిపోయిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయండి. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహంతో ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అంటే గురువారం నాడు పసుపు అక్షతలు తీసుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా మనస్ఫూర్తిగా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా కూడా పూర్తవుతాయండి. ప్రతి గురువారం వినాయకుడికి పసుపును పూసి కుంకుమ పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే ప్రతి గురువారము మీ ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల దురదృష్టము అనేది పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి అనేది వస్తుంది. అలాగే అదృష్టము, ఐశ్వర్యము కూడా సిద్ధిస్తాయి. మీ కుటుంబంలో ఎప్పుడూ ఆనందం ఉండాలన్నా, మీ జీవిత భాగస్వామితో సంతోషంగా జీవించాలన్నా గురువారం నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలపండి. పసుపు నీళ్ళతో స్నానం ఆచరించాలి. ఇలా చేయడము వల్ల మీ జీవితంలో సంతోషము, శ్రేయస్సుకు కొరత ఉండదు. అంతేకాకుండా మీ దాంపత్య జీవితము ఎప్పుడూ కూడా మధురంగా ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోగతి అనేది లభిస్తుంది. ఇలా చేస్తే మీ జీవితంలో వెంటనే పెద్ద మార్పు అనేది వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడటానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాదు, పసుపు కూడా ఇంటికి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్ళల్లో కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం కూడా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని లాకర్లో భద్రపరచాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితులు లాభదాయకంగా ఉంటాయి. రాత్రి నిద్రిస్తున్నప్పుడు ఎవరికైనా చెడు కలలు వస్తే వాటిని నివారించడానికి పసుపుని మీరు పడుకునే మంచం కింద పెట్టి పడుకోవడం వల్ల దుష్టశక్తుల నుంచి, చెడు కలల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఎవరికైనా వివాహానికి తరచుగా ఆటంకాలు ఎదురైతే ప్రతి గురువారము పసుపుతో వినాయకుడిని పూజించండి. దేవతల గురువుగా పరిగణించే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను బ్రాహ్మణులకు దానం చేయడము మంచిది. గురువారం ఇలా చేస్తే మీరు అనుకున్న కార్యాలు ఎలాంటి అవరోధాలు కూడా లేకుండా పూర్తవుతాయండి. గురువారం రోజున శ్రీ మహావిష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ ఇద్దరు దేవుళ్ళు సంపదకు ప్రతీకలు. విష్ణుమూర్తికి అరటి పండును నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. వాస్తు జ్యోతిష్య శాస్త్రం ప్రకారము గురువారం పసుపు కొనడము, ఉపయోగించడము శుభప్రదంగా పరిగణిస్తారు. అయితే ఈరోజు పసుపు ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల భవితవ్యం పాడైపోయి పేదవాడిగా మారుతారు. కాబట్టి ఈరోజు ఇతరులకు పసుపు ఇవ్వడం వీలైనంత వరకు కూడా మానుకోవాలి. మత విశ్వాసాల ప్రకారము పసుపు దేవగురు బృహస్పతికి సంబంధించినది. పసుపును ఉపయోగించడం ద్వారా జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. ఇలా పసుపుతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోయి సంతోషంగా ఉంటారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.